పాత పగ నేపథ్యంలో ఒకరిపై దాడి చేయబోతే మరో ఇద్దరు గాయపడిన ఘటన హైదరాబాద్ చైతన్యపురిలో జరిగింది. వేట కొడవళ్లు, కత్తులతో జరిగిన దాడిలో తీవ్రంగా గాయపడిన నాగరాజు, రాములను స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఓ పెళ్లి ఊరేగింపులో పురుషోత్తం అనే వ్యక్తి అతడి స్నేహితుడైన బొడ్డు మహేష్పై బీరు సీసాతో దాడి చేశాడు. ఆ కేసు కోర్టులో నడుస్తుండగా పురుషోత్తంను అంతమొందించాలని మహేష్ ప్రయత్నిస్తున్నాడు. పక్కా సమాచారంతో నాగల్లోని ఓ వైన్స్లో స్నేహితులతో కలిసి మద్యం తాగుతున్న పురుషోత్తంపై మహేష్, సురేందర్, భరత్ అనే మరో ఇద్దరితో కలిసి దాడి చేశాడు. ఘటనతో సంబంధం లేని నాగరాజు, రాములకు తీవ్ర గాయాలు కాగా పురుషోత్తం తప్పించుకొని చైతన్యపురి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గతంలో వీరంతా స్నేహితులని నిర్ధారించారు.
బొడ్డు మహేష్ అనే వ్యక్తికి నాకు గతంలో గొడవ జరగడం జరిగింది భరత్లో. అతను నా మీద హయత్నగర్ పిఎస్ లో త్రీ not seven case పెట్టాడు. నేను రిమాండ్ అవడం జరిగింది. అదే కేసు ఈ రోజు ట్రయల్ నడుస్తుంది, పేషికి రావడం జరిగింది. అది కాంప్రమైజ్ అవుతున్నామని చెప్పి తను నా దగ్గర యాభై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు నాలుగు లక్షల రూపాయలకి మేము కాంప్రమైజ్ మాట్లాడుకోవడం జరిగింది. ఈ రోజు వస్తున్నా అని చెప్పేసి అతను నేను లేను, సూర్యాపేటలో ఉన్నానని చెప్పేసి ఈ రోజు నేను కోర్టు నుంచి ఎక్కడ వెళ్తున్నాననేసి నన్ను వెంబడించి నా స్నేహితులను నన్ను వెంబడించి కత్తులతో దాడి చేయడం జరిగింది. అందులో నా ఇద్దరు స్నేహితులు రాము, నాగరాజు నా స్నేహితులు తీవ్రంగా గాయపడ్డారు.